Hi friends, welcome to my channel. ఇదే నా ప్రపంచం. ఇదే నా ప్రపంచం అనే కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి నేను. ఆల్రెడీ నాకు ఒక ఛానల్ అయితే ఉంది. ఆ ఛానల్ నేమ్ బబ్బు తెలుగు టిప్స్. మంచి మంచి టిప్స్ అయితే ఆ ఛానల్లో చాలా ఉన్నాయండి. చాలా యూస్ఫుల్ కంటెంట్ కూడా ఉంది. అన్ని వీడియోస్ ఒకే ఛానల్లో పెడితే కుదరట్లేదు కాబట్టి ఈ వీడియోస్ కోసం ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. బబ్బు తెలుగు టిప్స్ ఛానల్లో చాలా చక్కగా బాగా ఆదరించారండి నాకు. అలాగే ఈ ఛానల్ కూడా ఆదరించి చక్కగా నన్ను నా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అయితే మాత్రం అనుకుంటున్నాను. ఇంట్లో మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉంటాయండి. నాకు బాబా అంటే చాలా ఇష్టం. దానికోసం నేను ఎప్పుడూ ఛానల్ ఓపెన్ చేస్తే గురువారమే చేస్తానన్నమాట. అలాగే ఈరోజు గురువారం కాబట్టి మళ్ళీ ఛానల్ అయితే ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. ఒక షార్ట్ వీడియో కూడా బాబాది పెట్టాను, మీరు అందరూ తప్పకుండా ఒకసారి చూడండి. ఆల్రెడీ నా ఓల్డ్ ఛానల్ చూస్తున్న బబ్బు తెలుగు టిప్స్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ ఛానల్లో నేను లింక్ అయితే ఇస్తాను. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి పెళ్ళికైతే వెళ్ళానండి. అక్కడ ఒక గుడి అయితే ఉంది. గుడి అంటే ఇది ఒక మఠం అనమాట. ఈ మఠం కొండని తవ్వి లోపలికైతే కట్టారు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. చెప్పడం మర్చిపోయాను, నేను కర్ణాటకలో ఉంటాను. నా పేరు సుజాత. నేను ఒక హౌస్ వైఫ్నండి. నాకు వ్లాగింగ్ చేయడం అన్నా వీడియోస్ తీయడం అన్నా చాలా ఇష్టం. దానికోసం అయితే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో మాత్రం ఈ ఛానల్ అయితే పెట్టానండి. తప్పకుండా చూసి నన్ను ఆదరించండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ గుడికైతే నేను ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వెళ్ళానండి. మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాను. చాలా డెవలప్ అయితే అయింది, చాలా బాగుంది. ఈ గుడి అయితే బళ్ళారికి సిరుగుప్పకి హైవే రోడ్డు ఉంటుంది కదా, అక్కడ మధ్యలో అయితే ఉందండి. బళ్ళారి నుంచి సిరుగుప్ప వెళ్ళే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. బళ్ళారిలో బయలుదేరిన తర్వాత కోళ్ళూరు క్రాస్ అని ఒక ఊరైతే వస్తుంది. ఆ ఊరు దాటిన తర్వాత అయితే ఈ గుడి ఉంది. మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే బయట చాలా పెద్దగా అయితే ఉంటుందండి. ఇక్కడ కళ్యాణ మండపం అది కూడా ఉంది. ఇలా డౌన్లోకి అయితే స్టెప్స్ ఉంటాయి. ఇలా దిగి వెళ్తే కింద ఆ తాత అన్నమాట, అంటే స్వామి అనుకోవచ్చు. అప్పట్లో జీవ సమాధి అని అయ్యేవారు చూసారు, అలా జీవ సమాధి అని ఒక తాత అనమాట. ఈ గుడిలో ఉన్న తాతని ఎంకప్ప తాత అని అయితే అంటారు. ఇలా కిందకైతే దిగాలండి. కొండనైతే చూసారా, ఒక కట్ చేసి మరీ అయితే గుడి కట్టారు ఇక్కడ. మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉండి చక్కని చల్లనైన ప్రదేశం అండి. ఈ గుడి లోపలికి వచ్చి కింద కూర్చుంటే చాలా చల్లగా ఉంటుంది. అసలు వెనక్కి అంత త్వరగా వెళ్ళాలనైతే మాత్రం అనిపించదు. కొంచెంసేపు ఇక్కడ టైం స్పెండ్ చేయాలనేది మాత్రం అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఈ ఎంకప్ప తాత అయితే మాత్రం ఇక్కడే జీవ సమాధి అయ్యారండి. అందుకే ఇక్కడ సమాధి మీదే ఆయన విగ్రహం అయితే పెట్టారు.
ఈ గుడి దగ్గర స్కూల్స్ అవి కూడా ఉన్నాయండి. అలాగే కళ్యాణ మండపాలు అవి కూడా ఉన్నాయి. ఫంక్షన్స్ అవి కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఈయనేండి వెంకప్ప తాత అంటే ఈయనే పాలరాతితో విగ్రహం అయితే తయారు చేశారు. ఆయన అప్పట్లో వాడిన పాదుకలు అన్నమాట ఇవి, కాళ్ళకి వేసుకునే పాదుకలు అవన్నీ కూడా పెట్టుంచారండి ఇక్కడ. అలాగే ఇటు సైడ్ గ్రిల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడ గుహలాగా సొరంగంలాగా అయితే ఉంటుంది. మనమైతే లోపలికి వెళ్ళలేము. అక్కడి నుంచి ఆయన అలా సొరంగం నుంచి కిందకి వెళితే అక్కడ ఒక కోనేరు ఉంటుందంట. ఆ కోనేరులో స్నానం చేసి రోజు ఇటు నుంచి తిరిగి వచ్చేవారట. నాకు తెలిసింది కొద్దిగా చెప్తున్నానండి. ఈరోజు వాయిస్ ఓవర్ అయితే నేను మా ఇంటి దగ్గర అరటి తోటలో కూర్చుని అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ప్రకృతిలో కూర్చుని ఇస్తే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే చల్లని గాలి సౌండు, చిన్న చిన్న పక్షులు అరుతాయి కదా, పక్షుల కిలకిల రావాలి అన్నీ కూడా మీకు వినిపిస్తాయి. మీకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఈ ఒక గుడి గురించి కానీ ఒక దేని గురించి అయినా దేవాలయాల గురించి చెప్పాలంటే మనకు తెలిస్తే పూర్తిగా చెప్పాలండి, తెలియకపోతే తెలిసిన వరకే చెప్పాలి. తెలియనిదైతే మనం తప్పులైతే అస్సలు చెప్పకూడదు. అందుకే నాకు తెలిసింది కొంచెమే, దాని గురించి కొద్దిగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం పూర్తిగా అయితే నాకు తెలియదు, కొంతవరకే తెలుసండి. ఇక్కడికి మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా పెళ్ళికైతే వచ్చారు. అందరూ చక్కగా దండం పెట్టుకుని వెళ్ళడానికి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా తిరునాళ్ళు జరుగుతాయండి. తిరునాళ్ళు అంటే జాతర అంటారు కదా, ఇక్కడైతే తేరు అంటారు. తేరు అంటే రథం కదా, ఆ రథం అది లాగి చేస్తారనమాట. చాలామంది అయితే వస్తూ ఉంటారండి. భక్తులు అయితే మాత్రం చాలా ఎక్కువగా వస్తారు. చక్కని ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అక్కడైతే గుడి ఉంది, చుట్టూ కూడా చాలా ఖాళీ స్థలం అయితే ఉంటుంది. నాకు అనిపించింది ఎప్పుడో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం కదా, చాలా మార్పులు జరిగాయి ఇక్కడ, చాలా చక్కగా ఉందని అయితే మాత్రం అనిపించింది. మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, మీకు కూడా నచ్చిందండి. నచ్చితే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీలో ఎవరికైనా ఈ వెంకప్ప తాత గుడి మాకు తెలుసు, మేము ఇక్కడ దగ్గరలోనే ఉన్నాము, అది కర్ణాటక అని నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కనుక చూస్తే, మీరు కనుక వెళితే. ఇక్కడ కూర్చున్నాం కదా, పైన అంతా కూడా కొండ ఏంటంటే రాతి కొండ, అదంతా కట్ చేశారు. కూర్చోవడానికి అయితే ఒక సీట్లా అయితే ఉంది. అక్కడ అలా కూర్చుంటే కూడా చాలా బాగా అనిపించింది. స్వామివారిని ఊరేగించే పల్లకి కూడా అక్కడే ఉంది చూడండి.
ఎలా అక్కడి నుంచి కొద్దిగా పైకి వెళ్తే అప్పట్లో ఆయన కూర్చుని ఊగిన ఉయ్యాల, ఆయన కూర్చున్న కుర్చీ, ఆయన పడుకున్న మంచం అన్నీ కూడా ఉంటాయండి. అప్పుడైతే ఇంకా ఓపెనింగ్ ఉండేది, కొద్దిగా లోపలికి వెళ్ళి చూసేవాళ్ళం. ఇప్పుడైతే మాత్రం ఎక్కడికక్కడ గ్రిల్స్ అయితే పెట్టేశారు. ఈ ఉయ్యాల ఊపుతూ మన మనసులో ఏదనుకుంటే అది అవుద్ది అని అంటారు. అనుకోవడానికి అన్నిటికన్నా ముందుగా మనం అనుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్యంగా ఉండేలా చూడు స్వామి, నన్ను ఎప్పుడు అనారోగ్యం పాలైతే చెయ్యకు అని అయితే మాత్రం నేను ఫస్ట్ మనసులో అనుకుంటానండి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం కదా. ఎన్ని ఆస్తులున్నా ఎన్ని ఉన్నా కదా ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు. ఆరోగ్యంగా ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉంటాం మనం. అలా అటు పక్కన మంచం చూసారా, పందిరి మంచం అంటారు, అటువంటిది అప్పట్లో ఆయన వాడే మంచం. ఇదైతే అన్నపూర్ణాదేవి గుడి అండి, అన్నపూర్ణేశ్వరిది. ప్రతి విగ్రహం కూడా ఇక్కడ పాలరాయితోనే నిర్మించారు, పాలరాయితోనే ప్రతిష్ఠ చేశారండి. ఇంకైతే రిటర్న్ తిరిగి అయితే వెళ్ళిపోతున్నాం. మా ఫ్రెండ్ మేము అందరం వచ్చామని చెప్పాం కదా, అందరూ ఒకరొకరు పైకి వెళ్ళిపోతున్నాము. ఇదైతే పెళ్ళిలో మా ఫ్రెండ్స్తో దిగిన కొన్ని పిక్స్ మీతో షేర్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అండి అతను, ఆ బాబుదే పెళ్ళి. ఈ నవదంపతులిద్దరినీ కూడా మీరిద్దరూ చక్కగా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మాత్రం మీరు కూడా దీవించండి. దీవిస్తారని అనుకుంటాను, తప్పకుండా దీవించండి. అబ్బాయి అమ్మాయి అయితే మాత్రం చూడ ముచ్చటైన జంట అండి, చాలా చక్కగా ఉన్నారు. మంచి పేరని అయితే మాత్రం నాకు అనిపించింది. మండపం కూడా చాలా చక్కగా కట్టారు కదా, చాలా బాగా అనిపించింది. ఈ మధ్యకాలంలో ఇటువంటి మండపాలు కట్టడం చాలా తక్కువగా ఉంది, కానీ ఇప్పుడు చాలా చక్కగా కట్టారనిపించింది చూస్తే. తనే మా ఫ్రెండ్ అండి, బ్యాగ్ వేసుకుంది కదా, దారాలు ఇస్తుంది, తనే మా ఫ్రెండ్.
ఇక్కడైతే ఫుల్ కామెడీ అండి. ఆ కామెడీ అంటే నేను చెప్తేనే అర్థమవుతుంది మీకు, చూస్తే మాత్రం మీకు అస్సలు అర్థం కాదు. ఆ బిట్ వచ్చిన తర్వాత తప్పకుండా చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా వారికి నేను ఫోన్ చేసాను అక్షంతలు వేద్దామనండి అని. సరే అందరూ అయిన తర్వాత వేద్దామన్నారు. తర్వాత ఆయన నాకు ఫోన్ చేశారు. నేను పైకి ఎక్కే లోపలనే ఆయన ఆయన ఫ్రెండ్తో అక్షంతలు వేసి ఫోటో తీసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. ఈ లోపల అక్క అక్క నువ్వు వెళ్ళు అని నా పక్కన ఇంకొక అమ్మాయి అంటే అప్పుడైతే మాత్రం నేను వచ్చానండి. మా వారి పక్కన నేను నిలబడతాను కదా, నేను మా వారు మేమిద్దరం అందుకు నవ్వుతున్నాం అనమాట. ఎంత తొందర అండి మీకు, నేను వచ్చే వరకు కూడా ఆగట్లేదంటే నేను ఫోన్ చేసిన వెంటనే రావాలి నువ్వు అని అంటున్నారు. దానికోసం అయితే నవ్వుకున్నాము. మా ఫ్రెండ్ అయితే మాత్రం లేదు మన ఇద్దరం మళ్ళీ అక్షంతలు వేసి ఫోటో తీయించుకుందాం ఉండు అని అయితే నన్ను పక్కకి పిలిస్తే పక్కకైతే వచ్చేసాను నేను. మేమైతే విలేజ్లో ఉంటామండి. మంచి మంచి విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయి, తప్పకుండా చూడండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలని అయితే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. ఇదే నా ప్రపంచం. నా ప్రపంచంలో జరిగే కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుంటాను. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం.